అందరికీ నమస్కారము. నా పేరు chindada chinnnodu. ఈరోజు మనము ఈ తరగతిలో శతక మాధుర్యము అనేటువంటి పాఠ్యాంశము నుండి ఇక్కడ మనం ఏడవ పద్యము ఎనిమిదవ పద్యాన్ని ఈ వీడియోలో చెప్పుకుందాం. చాలా చక్కనటువంటి పద్యాలు, ఈ రెండు కూడా ఆట వెలద పద్యాలే. ఇందులో చాలా చక్కనటువంటి అంశం ఉంది. వీటిని మీకు చక్కగా పాడి వినిపిస్తాను. ఇందులో ఉన్నటువంటి వ్యాకరణాంశాలు కూడా మీకు తెలియచేస్తాను, జాగ్రత్తగా వినండి. ఏడవ పద్యము రాసినటువంటి మరి రచయిత్రి దార్ల సుందరిమణి గారు. ఈమె మరి పంతొమ్మిదవ శతాబ్దికి చెందినటువంటి కవయిత్రి. పల్నాడు జిల్లా చర్లగుడిపాడు అనేటువంటి గ్రామంలో ఆమె జన్మించారు. పద్దెనిమిది వందల ముప్పై మూడవ సంవత్సరంలో భావలింగ శతకము అనేటువంటి గొప్ప శతకాన్ని రాశారు. ఈమె రాసినటువంటి ఒక పద్యాన్ని ఇక్కడ మనం నేర్చుకుందాం. ఇది పదవ తరగతి విద్యార్థులకి చాలా ముఖ్యమైనది. అలాగే మరి పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న వారు కూడా ఈ పద్యాన్ని, భావాన్ని, వ్యాకరణాంశాలు కూడా మనం ఇక్కడ మనం నేర్చుకుందాం. ఒకసారి పాడి వినిపిస్తాను చూడండి. భావమెట్టులుండే పలుకట్టిదయ్యుండు పలుకులెట్టివైన పనులు అట్లు పనులు నను సారించి పనులానను సారించి ఫలములు చేకూరు పాప భయ విభంగ భావలింగ పాప భయ విభంగ భావలింగ. భావాన్ని చూద్దాం. భావమెట్టులుండే పలుకట్టుదయ్యుండు అంటే భావము, మన మనసులో ఉన్నటువంటి భావము, మన మనసులో ఉన్నటువంటి ఆలోచన ఎలాగైతే ఉంటుందో అలాగే మన నోట్లోంచి పలుకు అంటే మాట ఆ విధంగానే ఉంటుంది. అంటే హృదయములో లేదా మనసులో ఏ ఆలోచన అయితే, ఏ భావం అయితే నిండి ఉంటుందో అదే నోటిలోంచి బయటకు వస్తుంది. దీన్ని మనం పాప భయ విభంగ భావలింగ అనేటువంటి మరి మకుటముతో చక్కగా మరి ఈమె అద్భుతమైనటువంటి పద్యాన్ని రాయడం జరిగింది. ఓ భావలింగ అంటూ సంబోధన చేస్తూ ఏమండి, పాప భయ విభంగ భావలింగ అంటే పాపము వలన కలిగేటువంటి భయాన్ని తొలగించేటువంటి ఓ భావలింగ స్వామి. ఇక్కడ మనకి పాప భయము అంటే పాపము వలన భయము, వలనన్ కంటెన్ పట్టి పంచమి విభక్తి. చాలా మంది ఇలాంటి మరి సమాస పదాల దగ్గర తప్పు చేస్తారు. కాబట్టి పాప భయం అంటే పాపము వలన కలిగేటువంటి భయాన్ని తొలగించేటువంటి ఓ భావలింగ స్వామి.
భావమెట్టులుండే అంటే మనసులో ఏదైతే మరి భావం ఉంటుందో, మనసులో ఏదైతే ఆలోచన ఉంటుందో ఆ ఆలోచన పట్టే పలుకు అట్టిదయుండును. పలుకు అంటే మాట, మన నోటిలోంచి మాట అదే వస్తుంది. హృదయము నిండిన దానిని బట్టి నోరు మాట్లాడుతుంది. తర్వాత పలుకులెట్టి వైనన్ పనులు నట్లు, పలుకులెట్టి వైనన్ పనులు అట్లు. కాబట్టి మన మాట ఎలాగైతే ఉంటుందో, పలుకు అంటే మాట, మన మాట ఎలాగైతే ఉంటుందో ఆ విధంగానే పనులు కూడా ఉంటాయంట. అంటే మాటలు ఏ విధంగా అయితే ఉంటాయో పనులు కూడా అలాగే ఉంటాయంట. చూడండి మూడవ పాదములో పనులానను సారించి ఫలములు చేకూరు, పనులానను సారించి ఫలములు చేకూరు, పాప భయ విభంగ భావలింగ, పాప భయ విభంగ భావలింగ. కాబట్టి మనం ఏ పనులైతే అనుసరించి చేస్తామో ఆ పనులను బట్టే ఫలితము చేకూరుతుంది. ఇది మరి ఈ పద్యం యొక్క భావము. ఏంటంటే మనసులో ఏ విధమైతే ఆలోచనలు ఉంటాయో ఆలోచనలు బట్టే మన మాట కూడా ఉంటుంది. అంటే హృదయంలో నువ్వు ఏదైతే ఆలోచిస్తావో ఆలోచన ప్రకారంగా నీ నోట్లోంచి మాటలు వస్తాయి. నీ మాటలను బట్టే, ఆ మాటలను బట్టే, ఆ పలుకులను బట్టే పనులు కూడా ఉంటాయంట. తర్వాత ఆ పనులను అనుసరించే ఫలితము కూడా మనకు చేకూరుతుంది అంటూ ఈ పద్యం యొక్క భావము. ఈ పద్యాన్ని రాసింది ఎవరండి? దార్ల సుందరీమణి గారు. ఈ పద్యంలో ఉన్నటువంటి మరి సంధి పదాలు, సమాస పదాలు, మరి వ్యాకరణ పదాలు చూద్దాం. చూడండి, భావమెట్టులు, భావము, భావము ప్లస్ మేలో అచ్చు ఏ కాబట్టి ఎట్టులు, ఎట్టులు. కాబట్టి ఉత్తునకు అచ్చు పరమైంది, ఉత్వ సంధి. పలుకట్టిదై, ఇది కూడా చూడొచ్చు. పలుకు ప్లస్ కాలో ఆ ఉంది కాబట్టి అట్టిదై, అట్టిదై, ఇది కూడా మనకి ఉత్వ సంధి. తర్వాత అట్టిదై, అట్టి, అట్టిదై, ఇది అట్టిది ప్లస్ I, ఇది దీలో ఉంది కాబట్టి దీలో అచ్చు ఈ కాబట్టి ఇత్వ సంధి, ఇత్వ సంధి. ఇలా మనకి కొన్ని ముఖ్యమైనటువంటి సంధి పదాలను మనం ఇక్కడ నేర్చుకున్నాం. మరి సమాస పదం ఉందంటే చెప్పుకున్నాం పాప భయము. పాప భయం అనేది పాపము వలన భయం అని రాయాలి కాబట్టి వలనన్ కంటెని పట్టి కాబట్టి పంచమి తత్పురుష సమాసము. ఓకేనా? ఇది మనకున్నటువంటి ముఖ్యమైనటువంటి సమాస పదం ఇందులో. అలాగే మరి ప్రకృతి వికృతిలో పాపము అనే పదానికి మరి వికృతి పదం చెప్పగలరా? పాపము, ప్రావా. అలాగే భయము ఉంది ఇక్కడ చూడండి, భయము. సో పాపము అనే పదానికి పాపము అనే పదానికి వికృతి ప్రావ. ఏంటండి? ప్రావ. భయము అనే పదానికి వికృతి భయము చెప్పగలరా? పుయిలు, పుయిలు. అలాగే మనకి ఇంకొక పదం ఉంది, ఫలము. ఫలము అనే పదం మనం చాలాసార్లు చెప్పుకున్నాము, పండు. ఇందులో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి ప్రకృతి వికృతులు ఏంటి సార్? పాపము అంటే ప్రావ, భయము అంటే పుయిలు, ఫలం అంటే పండు. ఇది మనకున్నటువంటి వ్యాకరణాంశాల్లో ముఖ్యమైనవి. దీని తర్వాత ఎనిమిదవ పద్యాన్ని కూడా మీకు నేను పాడి వినిపిస్తాను చూడండి. చాలా మంచి పద్యము. మరి ఎనిమిదవ పద్యము రాసినటువంటి మరి కవి ఎవరంటే త్రిపురనేని రామస్వామి చౌదరి గారు. తెలుగులో మొట్టమొదటి హేతువాద కవిగా పేర్కొంటారు దీన్ని. త్రిపురనేని రామస్వామి చౌదరి గారు ఒక అద్భుతమైనటువంటి తెలుగు పద్యాన్ని, తెలుగు భాష యొక్క ఔన్నత్యాన్ని గురించి రాయడం జరిగింది కాబట్టి ఈ పద్యాన్ని కూడా మనం నేర్చుకుందాం చూడండి. అంటే ఇక్కడ మాతృభాష యొక్క గొప్పతనం. మాతృభాషాయందు మాతృదేశమునందు మమత లేని వాడు మనుజుడగునే. మాతృభాషాయందు మాతృదేశమునందు మమత లేని వాడు మనుజుడగునే. తగని మమతాయుండు మృగపక్షి జాతికి, తగని మమతాయుండు మృగపక్షి జాతికి కూడా తెలియలేవే కుప్పు స్వామి, కూడా తెలియలేవే కుప్పు స్వామి. ఎంత అద్భుతమైనటువంటి పద్యము. బాగుందా? మీకు నచ్చిందా? త్రిపురనేని రామస్వామి చౌదరి గారు రాసినటువంటి తెలుగు భాషకు గొప్పతనం గురించి ఈ పద్యం చదివితే మనకి ఇంకొక పద్యం, ఒక పాటే గుర్తొస్తుంది కదా, ఆ పాట కూడా విందాం. ముందు ఈ పద్యం యొక్క భావాన్ని కూడా మనం చదువుకున్న తర్వాత తెలుగు భాష యొక్క గొప్పతనాన్ని గురించి కూడా మీకు తెలిసిన పాట కూడా నేను కొంచెం మీకు మరి పాడి వినిపిస్తాను. మాతృభాషాయందు మాతృదేశమునందు మమత లేని వాడు మనుచూడగునే, తగని మమతాయుండు మృగపక్షి జాతికి కూడా తెలియలేవే కుప్పు స్వామి, కూడా తెలియలేవే కుప్పు స్వామి.
మాతృభాషయందు మాతృదేశమునందు మమత లేనివాడు మనుజుడగునే. ఏ వ్యక్తికైతే మాతృభాష పట్ల, తల్లి భాష పట్ల, అమ్మ భాష పట్ల, అలాగే మాతృదేశమునందు మనం ఉన్నటువంటి, మనం నివసించినటువంటి మాతృదేశమునందు ఎవరికైతే మరి మమత లేదో, అంటే మమత లేనివాడు అంటే ఇక్కడ మమత అంటే ప్రేమ లేనివాడు, మనుజుడగునే. అలాంటి వాడు మనిషేనా? మాతృభాష యందు మాతృదేశమునందు ప్రేమ లేనివాడు మనుజుడగునంటే మనుషుడు అవుతాడా అంటే మనుషుడి కాడడు. తగని మమతాయుండు మృగపక్షి జాతికి కూడా తెలియలేవే కుప్పు స్వామి. తగని మమతయుండు మృగపక్షి జాతికి. ఇక్కడ మనిషి గురించి చెప్పేటప్పుడు మరి జంతువులు పక్షుల్ని ఉదాహరణగా చేసి చెప్తున్నాడు ఇక్కడ. ఎంత అద్భుతమైనటువంటి పద్యం అండి. మాతృభాష పట్ల మాతృదేశం పట్ల ప్రేమ లేనివాడు వాడు మనిషేనా, వాడు మనిషి అవుతాడా అని ఒక ప్రశ్న వేశాడు. దానికి కొనసాగింపుగా తగని మమతాయుండు మృగపక్షి జాతికి. మృగం అంటే జంతువులు కాబట్టి తగని మమతయుండు, తగని అంటే చాలా చాలా మమత అంటే ప్రేమ ఉంటుందంట. ఎవరికి? మృగ పక్షి జాతికి. జంతువులకి పక్షులు కూడా తమ జాతి మీద అభిమానం ఉంటుందంటండి. దీన్ని బట్టి అర్థమైంది ఏంటి మనకి? దేశం పట్ల, భాష పట్ల మరి ఒక మనిషిగా పుట్టినవాడు ప్రేమ అభిమానాలు చూపించాలని ఈ పద్యం యొక్క భావము. ఓ కుప్పుస్వామి, తన భాషపై తన దేశముపై ప్రేమ లేనివాడు మనిషేనా? జంతువులకు పక్షులకు కూడా తమ జాతిపై అభిమానం ఉంటుంది కదా. మనిషి తన భాషపైన దేశం పైన ఖచ్చితంగా మరి మమకారం కలిగి ఉండాలని ఈ పద్యం యొక్క భావము. మరి ఈ పద్యాన్ని చూస్తున్నప్పుడు నాకు మరి అద్భుతమైనటువంటి ఒక తెలుగు భాష మీద మరి పాట ఉందని చెప్పాను కదా. మరి ఈ పాట మరి చంద్రబోస్ గారు రాశారు. జంతువులకి పక్షులకి కూడా వారి భాష మీద ఎలాంటి మమకారం ఉందనేది ఇక్కడ చెప్పడం జరిగింది. చూడండి, ఆ యొక్క ఒక చరణాన్ని మీకు పాడి వినిపిస్తాను. తెలుగు భాష తీయదనం, తెలుగు జాతి గొప్పతనం, తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం. తల్లిదండ్రి నేర్పినట్టి మాతృభాషరా, తెలుగు మరచిపోతే వాళ్ళను నువ్వు మరచినట్టురా, ఇది మరువబోకురా. తెలుగు భాష తీయదనం, తెలుగు జాతి గొప్పతనం, తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం.
తల్లిదండ్రి నేర్పినట్టి మాతృభాషరా, తెలుగు మరచిపోతే వాళ్లను నువ్వు మరచినట్టురా, ఇది మరువబోకురా. కొమ్మల్లోన పక్షులన్నీ తమ కూతను మార్చుకోవు, భూమిపైన ప్రాణులన్నీ తమ భాషను మరువలేవు. మనుషులమై మన భాషకు ముసుగును తగిలిస్తున్నాము. ప్రపంచాన మేధావులు మన పలుకులు మెచ్చినారు, పొరుగు రాష్ట్ర కవులు కూడా తెలుగును తెగ పొగిడినారు. ఆంధ్రులమై మన భాషకు అన్యాయం చేస్తున్నాము. అభివృద్ధికి ఉండాలి నింగే హద్దు, అభివృద్ధికి ఉండాలి నింగే హద్దు, అది భాష ఆచారాలను మింగేయొద్దు. తల్లిదండ్రి నేర్పినట్టి మాతృభాషరా, ఉగ్గుపాల భాష పలికేందుకు సిగ్గుపడకురా, వెనక్కి తగ్గమాకురా. తెలుగు భాష తీయదనం, తెలుగు జాతి గొప్పతనం, తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం. మమ్మీ డాడీ అన్న మాట మరుద్దామురా, అమ్మా నాన్న అంటూ నేటి నుండి పిలుద్దామురా, ప్రతిజ్ఞ పూనుదామురా. నిజంగా తెలుగు భాష యొక్క గొప్పతనం చూస్తే ఎంత అద్భుతం అండి. ఏ భాషలో లేనటువంటి కమ్మదనం, తీయదనం, తేనెదనం, ఆ పలుకుల పొందుదనం, అద్భుతమైనటువంటి ఈ తెలుగు భాషని మనం నేర్చుకున్నందుకు, బోధిస్తున్నందుకు కూడా ఎంత ఆనందంతో పరవశించిపోతామండి. అందుకని అంటాడు, జంతువులు పక్షులు కూడా మరి వారి భాషని కాపాడుకుంటున్నాయి, ఆ భాషలోనే మాట్లాడతాయి. కానీ నీవు నేను కూడా మరి ఎందుకు తెలుగు భాషని, తెలుగుదేశమును మనం ఎందుకు మర్చిపోతున్నామంటూ అద్భుతమైనటువంటి భావాన్ని ఇచ్చేటువంటి పద్యాన్ని మరి రాసినటువంటి కవి త్రిపురనేని రామస్వామి చౌదరి గారు. కాబట్టి మరి ఇందులో ఏమైనా మరి వ్యాకరణాంశాలు ఉంటే ఒక్కసారి చూసేద్దామా. మాతృభాష యందు చూడండి, ఇక్కడ మాతృభాష యందు, దీన్ని మనం మాతృభాష మాతృభాష ప్లస్ యాలో మరి ఎకారం ఉంది కాబట్టి యా ప్లస్ అందు, ఇక్కడ ఎకారం ఉంది కాబట్టి మాతృభాష యందు కాబట్టి ఇది ఎడాగమ సంధి. తర్వాత మనుజుడగునే, మనుజుడు మనుజుడు ప్లస్ అగునే, ఇది ఉత్తున ఖర్చు పరమైంది కాబట్టి ఉత్వ సంధి. మమతయుండు, మమత మమత ప్లస్ ఇక్కడ కూడా యకారం ఉంది కాబట్టి యా ప్లస్ ఉండు, కాబట్టి ఇది ఎడాగమ సంధి, ఎడాగమ. కాబట్టి మాతృభాష యందు మమతయుండు అనేటువంటి రెండు పదాలు కూడా ఎడాగమ. మనుజుడగునే మనుజుడు ప్లస్ అగునే ఇక్కడ ఉత్వ సంధి. సమాసాలు చూద్దాం. కుప్పుసామి, కుప్పు కుప్పు అను పేరుగల సామి, కుప్పు అను పేరుగల సామి. కాబట్టి సంభావన పూర్వపద కర్మధారయ సమాసము. సంభావన సంభావన పూర్వపద కర్మధారయ సమాసము. ఇంతకు ముందు కూడా మనం చెప్పుకున్నాం కాళికాంబ, కాళిక అను పేరు గల అంబ కాళికాంబ, ఇది కూడా మరి సంభావన పూర్వపద కర్మధారయ సమాసము. ప్రకృతి వికృతులు చూస్తే ఇందులో మనకి ప్రధానంగా భాష ఉంది. ప్రకృతి వికృతిలో భాషకి భాష అంటే భాష. మృగము అనే మాట ఉంది. మృగము, మృగము అంటే మెకము, అలాగే మెగము అని కూడా చెప్పచ్చు. మెగము, మెకము, మెగము. తర్వాత తర్వాత పక్షి అనే మాట ఉంది. పక్షి, పక్కి, పక్షి, పక్కి. జాతి కూడా ఉంది. జాతి, జాతి అనేటువంటి మరి ప్రకృతి పదానికి జాజి, జాది, జాదు అంటారు. చూడండి ఇక్కడ జాజి, జాది, జాదు. ఇక్కడ మనకి జా మీద దంత్య చజలు రాసినప్పుడు పెట్టేటువంటి గుర్తు పెడతాం. జాతి అనే పదానికి జాజి, జాది, జాదు అనేటువంటి అంశాలు మనం గమనించాలి. తర్వాత స్వామి అనేది వికృత పదం కాబట్టి దానికి ప్రకృతి పదం రాద్దాం. స్వామి, వికృతి పదము సామి. ఇది మనకు ఉన్నటువంటి రెండు పద్యాల్లో ఉన్నటువంటి మరి ప్రధానమైనటువంటి వ్యాకరణాంశాలు. చక్కగా రెండు పద్యాలు పాడడానికి చాలా బాగుంటాయి. వాటిని నేర్చుకోవడానికి ప్రయత్నించండి. మరి ఈ రెండు పద్యాలు ఎవరు రాశారండి? మరి ఏడో పద్యము దార్ల సుందరిమణి గారు, ఎనిమిదో పద్యము త్రిపురనేని రామస్వామి చౌదరి గారు. తర్వాత మిగిలిన పద్యాలన్నీ కూడా తర్వాత వీడియోలో మనం చూద్దామా? Thank you very much. మరి మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదములతో మీ chindada chinnnodu.